ఏరి కోరి ఏరి కోరి నన్నే వరించినట్లున్నవి. కాకున్నా ఇన్ని కష్టములా, ఇన్ని కష్టములు ఎవరు అనుభవించరు? రాజ్య వియోగం మనకై దుఃఖింపలేదు. మహారణ్యవాసాది ఘోర దుఃఖములు ఎన్ని సంభవించినను గణింపను. కడికి అత్యంత హేయమైన నీచమైన ఈ చండాల దాస్యమునకు కూడా పరితపింపను. కానీ చేపట్టినది అది, నా చేయి చేపట్టినది ఆది నన్నే పరమదైవంబగా భావించుచు నా మూలమున తనకంతలేసి కష్టములు సంభవించినను క్షమాగుణ సంపత్తి చే సహించి సహించి సహించుటయే కాక తన్నొక్కనికి తెగ నమ్ముకొనుట నీచమేమో అని నే సంకోచించినప్పుడు అప్పుడు నీచంబని సంకోచింపు వలదు నాథ, నీచంబని సంకోచింపు వలదు. సత్య ప్రతిష్టకై వనర్చు నీచ కృత్యములను సగౌరవంబలే అగునని నాకు ఉత్సాహము కలిగించి నాకు ఉత్సాహము కలిగించి నా సత్యదీక్ష కాపాడిన నా అర్ధాంగలక్ష్మియకు చంద్రమతి దేవి వియోగ దుఃఖము నేను ఏగతి భరింతు. దేవి అసూర్యం పశ్య, నీ రాణివాస సౌఖ్యం ఏమయ్యను దేవి, నీ రాణివాస సౌఖ్యం ఏమయ్యను. కుమారా కుమారా లోహిత, అసలు ఈ జన్మలో మళ్ళీ నిన్ను నేను చూడగలుగుదునా తండ్రి? ఏమో ఏమో. దాసదాసీ జనంబుల చేతుల నుండి అడుగటి పెట్టనీక మిగులు గారాభముల పెంచిన నిన్నట్టి నిష్ఠను తప్పుకు దాస్యములకు అప్పచెప్పింది. ఛీ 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 కఠినాత్మ హరిశ్చంద్ర, నీవు నెక్కముగా కిరాతునికి జన్మించవలసిన వాడవే. ఆనాడు నా భార్యాపుత్రులను కాలకంసుకుని విక్రయించినప్పుడు, ఆనాడు నా భార్యాపుత్రులను కాలకంసుకునికి విక్రయించినప్పుడు దాసి కదలవేమే అని అప్పారుడు తన తల్లిని అదిలించినాడని మా లోహితుడు ఓరి మా అమ్మని ఎక్కడకు కొనిపోయేదవరా అని తనపై అదిలినాడని ఆ కాలకౌశికుడు నిర్దయుడై కుడువ కూటికి లేకపోయినను కుడువ కూటికి లేకపోయినను నీకు రాజసంబెంత హెచ్చడురా. చీ తలకెక్కనే పొగరు దాసీపుత్రయంతున్ సుతున్ పడత్రోయన్ కొడుకట్టె నా వదనము కన్నీళ్లతో చూచే హా కడుపు రంపపు కోత కోయునది ఏ గాయంబుగా కుండగా. అయ్యయ్యో, అట్టి దురవస్థ నుండి సతీసుతులను తప్పింపలేకపోయింది కదా. నాకై కదా రారాజు బిడ్డయగు ఇల్లాలు దిక్కుమాలి పరులు కుంపల చాకరిగత్తి అల్లాడుచున్నది. ఆహా, నా దాసి.